హలో అందరికీ, welcome back to Saveera's world. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే egg fried rice ఎట్లాంటి సాసులు లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకుందాం. చిన్న నుంచి పెద్ద ఎవరైనా తినొచ్చు. లంచ్ బాక్స్లోకి మాత్రం సూపర్ రెసిపీ అని అయితే చెప్తా నేను. ఫస్ట్గా రైస్ని అయితే మంచిగా వైట్ రైస్ని ఇలా వండుకొని పక్కన పెట్టుకోండి. మీకు కావాలనుకుంటే బాస్మతి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను నార్మల్ రైసే వాడుతున్నా. అట్లనే దీంట్లోకి ఒక పెద్ద బాండి పెట్టుకోండి. రైస్ అంతా మంచిగా కలిపేటట్టు ఉండాలి వెడల్పుగా. నేను దీంట్లోకి 3 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకున్నా. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇగో ఇట్లా 3 ఎగ్స్ బ్రేక్ చేసిన. మీకు ఎన్ని ఎగ్స్ కావాలనుకుంటే అన్ని ఎగ్స్ తీసుకోండి. నేను ఒక 1.5 గ్లాస్ రైస్ తీసుకున్నా, దానికి నేను 3 ఎగ్స్ తీసుకున్నా. ఇప్పుడు దీంట్లోకి ఒక చిటికెడంతా సాల్ట్ యాడ్ చేయండి. సాల్ట్ ఎందుకంటే మనకి మన ఎగ్స్ అనేటి స్మెల్ రాదు. సాల్ట్ యాడ్ చేస్తే మంచి టేస్ట్ ఉంటుంది. చూసిర్రు కదా, ఎంబట్నే కలపకుండా ఒక 2 సెకండ్స్ తర్వాత ఎగ్ వేసిన తర్వాత కలపండి, అప్పుడు మంచిగా ఫ్రై అవుతుంది. చూడండి, మనకి ఎగ్ మొత్తం లైట్గా ఫ్రై అయింది కదా, మరీ ఎక్కువ కూడా వేయించొద్దు. ఇప్పుడు దీంట్లోకే ఒక మీడియం సైజ్ అంతా ఆనియన్ కట్ చేసుకున్నా నేను. ఆనియన్ యాడ్ చేసుకోండి. అట్లనే 2 పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకోండి. అవి రెండు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఆనియన్ అనేది మనకు కొంచెం లైట్గా మగ్గుతే సరిపోతుంది, బాగా ఏం అవసరం లేదు. ఇప్పుడు దీంట్లోకి ఒక ఫుల్ క్యారెట్ని సన్నగా కట్ చేసుకున్నా. ఒక పెద్ద సైజ్ అంతా మన ఆలుగడ్డ బంగాళదుంప ఉంటుంది కదా, దానంత సైజు క్యాబేజీని సన్నగా తురుముకొని వేసుకున్నా. ఇవి కూడా మనకు మొత్తం ఏం ఫ్రై అవ్వాల్సిన పని లేదు. అట్లనే ఒక స్పూన్ అంత సాల్ట్ వేసిన, నా టేస్ట్కి తగ్గట్టుగా, మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోండి. సాల్ట్ మనకి తక్కువ ఎక్కువైనా తర్వాత టేస్ట్ చేసుకొని చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు సాల్ట్ వేసి బాగా కలిపిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అంత గరం మసాలా యాడ్ చేసుకుందాం. అట్లనే కరివేపాకు పైనుండి యాడ్ చేస్తేనే మన రైస్ అనేది మంచి ఫ్లేవర్తోని సూపర్ టేస్టీగా ఉంటుంది. చూసిర్రు కదా, మనకి మన క్యాబేజు క్యారెట్ మంచి ఎగ్ ఫ్రై అయింది. ఇప్పుడు దీంట్లోకి ఒక చిటికెడంత పసుపు. పసుపు ఎందుకు యాడ్ చేస్తున్నామంటే ఎగ్ అనేది స్మెల్ రాదు, బాగా ఏం అవసరం పట్టదు. దీనిలో ఒక చిటికెడంతా పసుపు వేసుకోండి. ఇప్పుడు మనం వండుకొని పెట్టుకున్నాం కదా మన రైసు, వైట్ రైస్ని యాడ్ చేయండి. మీకు కావాలనుకుంటే నేను చెప్పినట్టు బాస్మతి కూడా చేసుకొని బాగుంటుంది. ఇప్పుడు మన రైసు మన వెజ్జీస్ అన్నీ కలిసేటట్టు మంచి ఫ్రైడ్ రైస్ రెడీ అవుతుంది. అన్నీ మంచిగా కలిసేటట్టు కలుపుకుంటే చూసిర్రు కదా. ఇప్పుడు దీంట్లోకి మనము హై ఫ్లేమ్ మీదనే చేస్తాం ప్రాసెస్ అంతా, లో ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు. మన ఫ్రైడ్ రైస్ హై ఫ్లేమ్ మీదనే కావాలి. ఇప్పుడు బయట దొరికే ఏ మీట్ మసాలా అయినా వాడండి. నేనైతే బయట దొరికేది మీట్ మసాలా ఒక హాఫ్ స్పూన్ వాడిన. అట్లాగే ఒక 1.5 స్పూను కారంని వాడిన.
మా టేస్ట్కి తగ్గట్టుగా నేను చేసిన, మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు కారాన్ని యాడ్ చేసుకుంటూ కలపండి బాగా. హై ఫ్లేమ్ మీదనే జరగాల ప్రాసెస్ అంతా. చూసిర్రు కదా, మనకి కారము ఉప్పు రైస్కి మన కూరగాయలకు మంచిగా పట్టాలి. పైనుంచి కిందికి కలుపుకోండి. రైస్ అనేది పొగలు పొగలు రావాలి. హై ఫ్లేమ్ మీద కలిపితే అట్లా ఉండాలి రైస్ అనేది. మీకు వీడియోలో కనిపించకపోవచ్చు పొగలు, నాకు మాత్రం మస్తు పొగలు వచ్చినా మస్తు టేస్ట్ కూడా వస్తుంది హై ఫ్లేమ్ మీద చేస్తే. చూసిర్రు కదా, మనకి ఇట్లున్నప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని బాగా కలిపిండ్రంటే మన వేడి వేడి ఫ్రైడ్ రైస్ రెడీ అయింది. ఇది లంచ్ బాక్స్లోకి పెట్టిండ్రంటే పిల్లలు అసలు ఒక ముద్ద కూడా వదలరు, అంత ఇష్టంగా తింటారు. చూసిండ్రా, అప్పటికప్పుడు మనకి మంచి టేస్టీగా తినాలనిపిస్తే ఈ ఫ్రైడ్ రైస్ ట్రై చేయండి, సాసులు లేకుండా.